ఏనా ఎన్ని చేపలు పట్టినావా? ఏంది
ఎత్తుకుపో పని బతుకుంది.
అది పడిందా? అంత లావుదా? పడబ్బా,
కాసి ఎత్తుకుపో, ఎత్తుకుని పో.
నాకు నాకొద్దు, మేము నెల్లూరు వెళ్తున్నాం.
నెల్లూరు సావు సావదు.
నీకు అర్థం కాల, మేము ఇప్పుడు వెళ్తే రాత్రికి వస్తాం ఇంటికి. చూపి ఒకసారి చేత్త పట్టుకొని చూపించావా? అయ్యేంటి అయ్యా ఐదానికి వేసినారు మీరు ఇవన్నీ?
చచ్చిపోయినా
ఆహా అవన్నీ
బొంతగా బొంతలు కదా చేప చేసేదంటే.
దేనికి అయ్యా? ఓహో, అవి కోసి వచ్చే చచ్చిపోతాయా? మరి ఇంత లావు ఎట్ట దొరికి ఉంది?
నువ్వు ఎత్తుమంటే ఎత్తుకుపో, సరే తెలిసిన ఉంటే ఇచ్చేసిపో, సరే తెలిసిన ఉంటే దాన్ని ఇచ్చేసిపో.
లే లే ఏమదే నువ్వు తినవా?
నేతన అయ్యి
తిన్నప్పుడు ఇంకెందుకు వేసినారా?
వేసేసావు బొంత
ఇప్పుడు
అయితే నాకు కాసిపిస్తా
ఎవరు తినరా అయ్యా?
ఏ పరంట తింటారంట
ఆహా, మంచి షాప్ పడింది నీ పసుగులు.
మేతన.
రెండు మూడు కేజీలు ఉంటుందా?
ఓకే
ఏంది అంటున్నారా నాదే?
అంతేనా?
అవన్నీ తీసుకోరా.
చచ్చిపిల్ల గొప్పటిల్ల చచ్చిపిల్ల గొప్పటి పిల్ల నేను కొట్టిన బొంత మా వల్ల
ఇప్పుడు ఇప్పుడు ఇది కొట్టేస్తే
చచ్చిపోతాయి చేప.
మనకేం కదా తింటా?
మనకేమవుదు, వంట వేస్తే ఏమవుదు,
అదే మరి
ఏమవుదు.
చూడండి ఫ్రెండ్స్, ఇవి కన వేస్తే ఎట్లో చేపలు
ఎత్తునా చేప
చూడు ఎట్టొచ్చినాయో, అన్నీ చనిపోయినాయి.
ఎత్తునా
చూశారు కదా, పిల్లలు కూడా అన్నీ చూడు పైకి తేలిపోయినాయి. మంచి పెద్దదా పెద్దదానమా
అయ్యా సన్న కూరకి
అది తింటారే మామూలుగా, నువ్వేనా తిన్నా అంటున్నావు?
మేతనం ఈ పక్కన
ఏం రుచి ఉండదా?
చెత్త కూడా మర్చిపోయాను మా వల్ల. ఇదిగోండి
ఏ ఊరు మీది?
మళ్ళీ అదే చెప్తాను పిల్ల
ఈ ఇది ఇక్కడ మరిన్ని
చచ్చిపోయినా
నువ్వు చచ్చిపోయేటే కదా కావాల్సింది మీకు.
గొప్ప అసలు
నిన్న చనిపోయినాయా?
నిన్ను తెచ్చినాయి, నిన్ను కట్టాను వాళ్ళు.
Okay okay. నేను అంతలా చేప ఉంది లోగా, దాంట్లో ఏం కలిపారా? ఓన్ ఆ చెట్టు
బంత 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 ఇంకేం ఇంకేం కలిపేది అదే పాలు కలిస్తే అయిపోతుంది. ఆ పాలు కలిస్తే అయిపోతున్నా
మరి ఇది చావట్లేదా?
అది చాలా
చేస్తా ఎండకి ఎండకాస్తే కదా.
ఎండకాయల
నిదానంగా చచ్చిపోతాయా? ఇప్పుడు మీరు అవి వేసేటప్పటికే కదా ఇవన్నీ తేలిందా?
మేము వేయలే, ఎవరు వేసినారో. మేము నాలుగు పట్టుకుంటున్నాం, అవి చిక్కటంలే.
మా పేరు మా ఊరిలో
ఆహా, ఓకే ఓకే.
ఎవరు వేసినారో.
వాళ్ళు కదా ఎండేసి వాళ్ళు నిన్న
చేపలు చూడండి. ఈ దీని పేరు ఏం పేరు? చెట్టు పేరు అదే బొంత.
పంచ
ఆ బొంత వేసేటప్పటికి చూడండి, ఆ బంకకు వాటికి వేస్తూ ఉంటా చనిపోతాయంట అన్ని చేపలు. చూడండి ఎలా తేలినాయో చేపలన్నీ అవి వేసేటప్పటికి.
వస్తున్నా మీరు నాకు చూపిస్తా
ఆల్రెడీ చాలా చచ్చిపోయినాయి. మనోడు పడుతున్నాడు చేపలు చేత్తో.
పడుతూనే ఉన్నారు.
ఒకటన్నా పట్టినామా నువ్వు?
పెడతాం పెట్టాను
యాడా ఇగో
దాంట్లో
రెండు
యాభై ఎన్ని వస్తాను ఇంకా ఆ మంగళ ఒకటి
పట్టేదా
అది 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 అది
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని చేపలు తేలినాయి చూడండి.
కానీ
ఇవి వేసిన ఇవి వేసిన దానివల్ల.
కానీ
నిన్న నేను నెల్లూరు వెళ్ళాను. సేమ్ టైంలో ఇది ఆటోకి కట్టుకొని ఇట్టుకొని వస్తాను. నేను ఇంకా దేనికో అనుకున్నాను. సో చేపలు పట్టేదానికి అసలు ఈ చేప చూడండి ఎంత పెద్ద చేప చూడండి, మొత్తం కొట్టేసినారు.
మంచి తీసుకోవాల్సి.
వీటిలో చూడండి ఎన్ని చనిపోయినాయి చూడండి వాటి దెబ్బకి చూడండి. సో చూశారు కదండి ఈ వీడియోలో, అవన్నీ వేస్తున్నారు కదా ఏట్లు. ఆ బెండు వల్ల చేపలు విషమెక్కి చనిపోతున్నాయి. సో సింపుల్ పని చూడండి, అది ఎత్తుకొచ్చినారు నిన్న ట్రాక్టర్లో కట్టుకొని వచ్చి వేసారు, మొత్తం చచ్చాయి. ఉండేటివి కూడా తలకాయ పైకి ఎత్తి పట్టుకున్నాయి. సో అవి కూడా చనిపోతాయి అనుకుంటా. సో ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు చాలా వస్తాయి.